YCP హయాం నాటి మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ముడుపుల సొమ్ము రూటింగ్లో కీలకంగా వ్యవహరించిన నిందితుడు రోనక్ కుమార్ను SIT అరెస్టు చేసింది. రోనక్ కదలికలపై నిఘా వేసి ముంబై పారిపోతుండగా అధికారులు గన్నవరం విమానాశ్రయంలో అరెస్టు చేశారు. బంగారం వ్యాపార ముసుగులో నకిలీ ఇన్వాయిస్లు సృష్టించి నల్లధనాన్ని వైట్గా, వైట్ మనీని బ్లాక్గా మార్చిన రోనక్కు సహాయం చేసిన ఆయన సోదరుడు చేతన్ కోసం గాలిస్తున్నారు.
YCP ప్రభుత్వ పాలనలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణం కేసులో SIT మరో ఇద్దరిని నిందితులుగా చేర్చింది. YCP ముఠా తరపున మద్యం ముడుపుల సొమ్ము రూటింగ్లో కీలకంగా వ్యవహరించిన చేతన్ను A50గా, రోనక్ కుమార్ను A51గా చేర్చింది. ముంబైలో నగల వ్యాపారం చేసే వీరిద్దరూ సోదరులని విజయవాడలోని ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేసింది. వీరిలో రోనక్ కుమార్ను గన్నవరం విమానాశ్రయంలో SIT అరెస్టు చేసింది. చేతన్ కుమార్ కోసం అధికారులు గాలిస్తున్నారు. YCP హయాంలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న డిస్టిలరీలు నాటి ప్రభుత్వ పెద్దలకు ముడుపులుగా చెల్లించాల్సిన సొమ్మును తొలుత వివిధ వస్తువుల కొనుగోలు పేరిట పలు డొల్ల కంపెనీల ఖాతాల్లో జమ చేసేవని SIT దర్యాప్తులో గుర్తించింది. ఆ డొల్ల కంపెనీల నిర్వాహకులు వారి కమిషన్ను మినహాయించుకుని మిగతా సొత్తును విత్డ్రా చేసి బంగారం, నగదు రూపంలో నాటి ప్రభుత్వ పెద్దలు YCP మద్యం ముఠా సభ్యులకు చేర్చేవారని నిర్ధారించింది. మనీ లాండరింగ్లో సిద్ధహస్తుడైన ముంబై వాసి అనిల్ చోక్రాను ముందుపెట్టి చేతన్ కుమార్, రోనక్ కుమార్ ఈ కథంతా నడిపించారని దర్యాప్తులో SIT గుర్తించింది. మద్యం కుంభకోణం కేసులో A49గా ఉన్న అనిల్ చోక్రాను కస్టడీకి తీసుకుని విచారిస్తున్న SIT అధికారులు అతనితో కలిపి చేతన్, రోనక్ను ప్రశ్నించాలనే ఉద్దేశంతో వారిద్దరికీ నోటీసులిచ్చారు. తన అరెస్టు ఖాయమని భావించిన చేతన్ అనారోగ్యం సాకుతో విచారణకు డుమ్మా కొట్టాడు. సోదరుడు రోనక్ను మాత్రం విచారణకు పంపాడు. సోమవారం విజయవాడ వచ్చిన రోనక్ను SIT అధికారులు మంగళవారం ప్రశ్నించారు. బుధవారం మరోసారి విచారణకు రావాలని నోటీసులిచ్చారు. మళ్లీ విచారణకు వెళ్తే అరెస్టు చేస్తారని భావించిన రోనక్ మంగళవారం సాయంత్రం SIT అధికారులకు సమాచారం ఇవ్వకుండా ముంబాయి పారిపోయే ప్రయత్నం చేశాడు. సమాచారం తెలుసుకున్న SIT అధికారులు అతన్ని గన్నవరం ఎయిర్పోర్టులో అరెస్టు చేశారు. చేతన్, రోనక్ సోదరులు ముంబయి కేంద్రంగా Chamunda bullion Mahalakshmi jewellery, Ruchita jewellery పేర్లతో నగల వ్యాపారం నిర్వహిస్తుంటారు. ఈ ముసుగులో పలువురిని అడ్డం పెట్టుకుని నకిలీ ఇన్వాయిస్లు, నకిలీ వేబిల్లులు సృష్టించి వైట్ను బ్లాక్ మనీగా, తిరిగి బ్లాక్ను వైట్ మనీగా మారుస్తుంటారు. ఈ అన్నదమ్ములిద్దరిపై ఇప్పటికే పలు కేసులున్నాయి. వీరి తండ్రి జస్రాజ్ అలియాస్ పూనం భాయ్కు దుబాయ్లోని పలువురితో ఆర్థిక సంబంధాలున్నాయని SIT గుర్తించింది. ఈ నేపథ్యంలోనే రోనక్, చేతన్ సోదరుల్ని తొలుత ఎవరు సంప్రదించారో తేల్చే పనిలో SIT నిమగ్నమైంది. మనీ రూటింగ్కు అనిల్ చోక్రాతో పాటు ఇంకా ఎవరెవరిని వినియోగించారో ఆరా తీస్తోంది.